ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఇంపార్టెంట్ పోర్టు పతనం అయిపోయిన అంటే కంటైనర్ పోర్ట్ అధ్యక్ష ఎగుమతులు దిగుమతులు జీరో చేసేసారు ఇప్పుడు మంత్రి గారు గౌరవ మంత్రి గారు చెప్పిన దాంట్లో అంతకుముందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మారిటైమ్ బోర్డుకి షేర్ ఉన్నింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే దాన్ని కూడా అదానీ పోర్ట్ కంపెనీకి ఇచ్చేసేసి జీరో షేర్ చేసినారు బట్ దీని విషయం ఒక్క నిమిషంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు శంకుస్థాపన చేయటం నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండటం నాట్కో కంపెనీ నుంచి రెండు వేల నాలుగులో సివిరావు గారు నవీగా కంపెనీ తీసుకోవటం చాలా ఫాస్ట్గా దాన్ని గ్రోత్ సాధించడం రెండు వేల అధ్యక్ష ఇండియాలో మూడు టాప్ పోర్ట్స్ ఉన్నాయి ముంబై చెన్నై విశాఖపట్నం దాంతో పోటీ పడే విధంగా రెండు వేల పంతొమ్మిదికి ఆరు లక్షల కంటైనర్లు అధ్యక్ష అంటే ఎగుమతులు దిగుమతులు ఎగుమతుల అధ్యక్ష గుంటూరు ప్రకాశం నెల్లూరు రాయలసీమ బియ్యం చేపలు రొయ్యలు అదేవిధంగా మిర్చి టొబాకో వీటి అన్నింటినీ ఎగుమతుల అధ్యక్ష దిగుమతులు అనేక ఎస్సీ జడ్లకి రాయలసీమకి నెల్లూరుకి అధ్యక్ష ఆ కంటైనర్ పోర్ట్ని ఈరోజు మోసేయటం అంటే చాలా దురదృష్టకరమైన పరిస్థితుల అధ్యక్ష నా నా సబ్మిషన్ నా బాధ ఏంటంటే దాని మీద రెండు వేల పంతొమ్మిదికి అంతా పదివేల మంది ఉద్యోగాలు ఉపాధి వచ్చింది అధ్యక్ష రెండు వేల మంది లోపల పర్మనెంట్ జాబ్స్ అధ్యక్ష పన్నెండు వేల మంది పొట్ట ఈ రోజు కొట్టేసేసినారు నేను ఈ సంవత్సరం జాన్వరి థర్టీ ఫస్ట్ కంటైనర్ పోర్టు మూత అని చెప్పేసి జనవరి ఇరవై తేదీ నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాను అధ్యక్ష ముప్పై ఒకటి మూత పడిపోయింది అనాడున్న సరేపల్లికి సంబంధించి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నోటికి వచ్చినట్టు నన్ను తిట్టాడు ఆయన థర్టీ ఫస్ట్ మూతబడిపోయింది కంపెనీల దిశ అక్కడ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ చేస్తున్న కంపెనీలు చిన్న కంపెనీలు కాదు నియాసెక్ కంపెనీ ఎంఎస్సి సిఎంఏ సిజిఎం ఎవర్గ్రీన్ వైఎంఎల్ హెచ్ఎంఎం రాష్ట్రంలో సంవత్సరానికి రాష్ట్రానికి ఆదాయం వెయ్యి కోట్లు పోయింది దిశ ప్రత్యక్ష పనులు కానీ ఆ టర్నోవర్ ఆఫ్ ద గూడ్స్ మెల్లి టర్న్ ఓవర్లో వచ్చిన దానికి కానీ వెయ్యి కోట్లు ఆదాయం పోయింది పదివేల మంది పొట్ట కొట్టేసేసారు రెండు వేల మందిని పర్మనెంట్ ఎంప్లాయీస్ని అదానీ గారు బయటికి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు నేను ఒకటే కోరుకున్నాను అధ్యక్ష ఆరు వేల ఎకరాలు ఆ పోర్టుకి మేము ఇచ్చాం మా రైతు బిడ్డలు ఇచ్చారు గ్రామాల నుంచి తరలిపినారు దాన్ని బేస్ చేసుకుని ఆరు వేల ఎకరాలు కృష్ణపట్నం పోర్ట్ ఎస్సీజెట్ దాన్ని బేస్ చేసుకుని రెండు వేల ఆరు వందల ఎకరాలు రిలయన్స్ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ అది కాకుండా మ్యాన్పూర్ ఎస్సిజెట్ శ్రీ సిటీ ఇక్కడ కిసాన్ ఎస్సీ జెడ్ రెండు వేల మూడు వందల ఎకరాలు వేల వేల ఎకరాల దిశ మళ్ళీ ఈ పోర్ట్ కోసం సిక్స్ లైన్ రోడ్ ఈ పోర్టు కోసం అనంతపురం వరకు రైల్వే లైన్ ఎన్ని వేల ఎకరాల దిశ ఎన్ని వేల ఎకరాలు దీన్ని బేస్ చేసుకొని ఈ రోజు మా కంటైనర్ పోర్ట్ మూసేసి ఓన్లీ బల్క్ కార్గో డర్టీ కార్గో మించి నేనేం చెప్పలేను బొగ్గు బూడిద ఐరన్ నాట్ మా నెత్తిన బూడిద మా నెత్తిన గ్రామాలు గ్రామాలు బతకలేని పరిస్థితి శ్వాస ఇబ్బందులు ఎన్ని దాని తగ్గట్టు ఆర్ కాలనీస్ కూడా మూడు వందల చిల్లర కోట్లకు మొదలు పెడితే దాన్ని ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఓరాలు నేరాలు చేసి పరిశీ ఇప్పుడే నేనేమంటానంటే అసలు ఏంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మ్యారీటైమ్ బోర్డు ఓనర్ షేర్ ఉంటే ఈయన రావటమేంది రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఏడో తేదీ ఆ ఇరవై ఐదు శాతం కూడా దానం చేసేస్తున్నాం మాకేం అవసరం లేదు మీరు మూసేసుకోండి తోసేసుకోండి అని చెప్పి దాంట్లో అసలు ఇంటర్ఫీరెన్స్ లేకుండా నేనేమంటాను జానవరి ట్వంటీ ఎయిత్ నేను తెలుసుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మ్యారీటైమ్ బోర్డు ఏం చేసింది బోర్డు వెళ్ళింటా కూర్చుందా ఓ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి ఏం చేశాడు ఆనాటి ఆ పోర్ట్స్ సంబంధించిన మినిస్టర్ ఏం చేశాడు ప్రిన్సిపల్ సెక్రటరీస్ ఏం చేశాడు అంటే ఇక్కడ మేము భూములు వేల ఎకరాలు గ్రామాలు ఖాళీ చేసి ఈరోజు బూడిద ఎత్తున పెట్టుకొని మేము మూల కూర్చోవాలా నేను అధ్యక్ష నేను గ్రామాలకు పోయినప్పుడు అయ్యా ముప్పై మందిని ఎంత అయ్యా జీతం ముప్పై వేలు నుంచి డెబ్బై వేలు ఇప్పుడు ఇంట్లో కూర్చోండి అయ్యా ఒక పాడం పాడెం దొరవల్ దొరవల్పాడెం బీసీ కాలనీ ముప్పై తొమ్మిది మంది లారీ డ్రైవర్లు అయ్యా ఇరవై రెండు వేలు వాళ్ళు జీతం ఇస్తే ఏడెనిమిది వేలు ఐ మీన్ ఏమంటారు అడిషనల్గా ముప్పై వేలు మేము ఇంట్లో కూర్చున్నాం అయ్యా అంటే వేల మంది అధ్యక్ష వేల మంది కడుపు పోత బాధ ఎంత ఎంత బాధ కాదు వాళ్ళు చెప్పేది వింటుంటే కూలి చేసుకున్న ఆ బిడ్డలకు అన్నం పెట్టాల్సి వస్తుంది ఒక ఒక ఉద్యోగం మనం ఇస్తే ఇంటికి పోతే సంతోషంగా ఒక ఉద్యోగం ఒకరికి ఇవ్వగలిగామని చెప్పి సంతోషపడతాం ఈరోజు పదివేల మంది ఉద్యోగాలు పెరిగేసేసాడు నేను ఒక మాట చెప్పాను అదేష అదాని గారు మా పదివేల మంది బిడ్డల కోసం వేల ఎకరాలు రైతులు ఊళ్ళు వదిలిపెట్టిపోయిన రైతు బిడ్డల కోసం నీ కాళ్ళైనా పట్టుకుంటా మీరు కదా మీకు వరల్డ్ రిచెస్ట్ కంపెనీ అధ్యక్ష పదోదో పదకొండో పన్నెండో ప్రపంచంలో పదో పదకొండో రిచెస్ట్ కంపెనీ నీకెంత మా పోర్ట్ ఎంత మీరు అక్కడ కాటుపల్లి పోర్టు కొన్నారు అక్కడే ఎన్నూరు పోర్టు కొన్నారు అక్కడ జనం తిరగబడ్డారు బూడిద బొగ్గు వస్తే ఒప్పుకోమన్నారు అందుకని తీసుకొచ్చి బూడిద బొగ్గు మాకిచ్చి ఎగుమతులు దిగుమతులు తీసుకుపోతుంది నేను ఏమంటున్నానంటే మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసుకుంటా మీరు ఒక స్పెషల్ టీమ్ అండి ప్రిన్సిపల్ ఎవరెవరు ఎవరెవరిస్తారో అక్కడ చెట్లు లేకుండా పోయినాయి ఫారెస్ట్ వైలేషన్స్ ఉన్నాయి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇచ్చింది ఎన్ని బెర్తలకి ఇచ్చారు అది పోయింది అందుకని ఒక స్పెషల్ ఆఫీసర్స్ టీమ్ అయింది మాకు మాకు చెప్పిన మా మేము త్యాగాలు చేసాం అక్కడ అంటే మేమంటే మా రైతులు మా బిడ్డలు త్యాగాలు చేశారు వాళ్ళ హక్కులు కాపాడమని చెప్పి అడగకుండా మంత్రి గారు ఏం చెప్తారో వెయిట్ చేస్తున్నా ఓకే సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ రెడ్డి యూరాలజిస్ట్ ఆండ్రాలజిస్ట్ లాప్రోస్కోపీ సర్జన్ మరియు డాక్టర్ కె లలితీష గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు స్త్రీ పురుష సంతాన్ లేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐవీఎఫ్ ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స లామినర్ ఆపరేషన్ థియేటర్ స్పెషల్ ఏసీ రూమ్స్ డయాలసిస్ అల్ట్రాసౌండ్ స్కాన్ ఎక్స్ రే ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఫార్మసీ ల్యాబ్ సౌకర్యం కలదు సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ శ్రీహరినగర్ ఏడవ వీధి ముచ్చలపాలెం నెల్లూరు